తెలంగాణ ముప్పై మూడు జిల్లాల్లో ఇప్పటి వరకు రైతు భరోసా నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు పడ్డదట. మరి పడ్డదెంత, పడందెంత, అది రైతాంగానికి తెలుసు. మన వెనకాల ఉన్న చూడుర్రి, తొమ్మిది ఎకరాల వరకు తొమ్మిది ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు జమ. అంటే తొమ్మిది ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు మీ ఖాతాల జమ చేసాము, రైతు సోదరులారా చూసుకోండి అని వచ్చినటువంటి నోటిఫికేషన్. మరి ఇలా ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిర్రు? ఉన్నదే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. ఆ ఎనిమిది వేల ఐదు వందల కోట్లను ఈసారి ఏదైతే మనకు వానాకాలం సీజన్ ఉందో ఈ వానాకాలం సీజన్లో మాత్రం లిమిట్ లేకుండా, అంటే ఇంతకుముందు అన్నాను కదా స్టిల్లింగ్ విధానం, స్టిల్లింగ్ విధానం లేకుండా రైతు భరోసా ఎత్తమని గవర్నమెంటు ప్రకటించింది. ఎందుకోసము? మొన్నటిదాకానేమో ఏదైతే గెలిచిన నుంచి యాసంగి, తర్వాత మొన్న అంతకుముందు వర్షాకాలము, మొన్న యాసంగి. మరి ఈ మూడు చేపలు స్టిల్లింగ్ విధానం అని, ఈ విధానం అని, ఆ విధానం అని ఎందుకు ఈ మూడు చేపలు అంటే ఈ మూడు సార్లు మూడు సీజన్లు లేట్ చేసింది? మరి ఇప్పుడెందుకు తొమ్మిది ఎకరా అంటే లిమిట్ లేకుండా రైతు భరోసా చేస్తాము అంటే ఏదైతే మనకు సాగు భూములు ఉన్నాయో వంద ఎకరాలు ఉన్నా సరే రైతు భరోసా చేస్తాము. కానీ మనకి కొన్ని కామెంట్లు వచ్చినాయి, ఇప్పటికీ ఆసరా పింఛన్ లేవు, మహాలక్ష్మి పథకం లేదు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పైసలు పడతలేవు, రెండు వందల యూనిట్లు అందరికీ వత్తలేవు, రేషన్ కార్డుల విషయానికి వస్తే ఎవరి రేషన్ కార్డు ఏడ ఏడైందో తెలియదు, ఇదేం ప్రజాస్వామ్యం అని మనకు ప్రశ్న ఎత్తా ఉన్నారు. ఎందుకంటే మన ఛానలే ప్రశ్నించే ఛానల్. భారతదేశంలో ఉన్న ట్వంటీ ఎయిట్ స్టేట్ నుండి ప్రతి ఒక్క ప్రశ్నను తీసుకొని ప్రశ్నించడమే మన యొక్క ఛానల్ ఉద్దేశం. అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క అణువణువు వెతుక్కుంటూ ప్రతి విషయాన్ని మేము ముందర తీసుకురావడం నా ప్రయత్నం. అందులో తెలంగాణలో జరుగుతున్నటువంటి ఒక రైతు భరోసా వీడియో మన ఛానల్లో పెడితే, అలాగే పెన్షన్ల గురించి ఇంకో వీడియో పెడితే దాని కింద వచ్చినటువంటి కామెంట్లు, రెండు వందల యూనిట్ల కరెంటు అందరికీ లేదు, రైతు భరోసా కూడా అందరికీ పడతలేదు, ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పైసలు అయితే ఇప్పటికీ ఎవరికి పడ్డాయో ఎవరికి పడలేవో దేవునికి ఎరుక అనే విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది అవునా కాదా అనేది తెలంగాణ ప్రజలారా మీరే కింద కామెంట్ చేయాలి. అయితే రైతు భరోసా తొమ్మిది ఎకరాల వరకు ఎన్ని జిల్లాల వరకు వేసిర్రు? రైతు భరోసా మీ ఖాతాలలో ఖచ్చితంగా తొమ్మిది ఎకరాల వరకు జమ అయిందా? మరి ఏమున్న చూడరు, ఇగో తొమ్మిది ఎకరాల వరకు డబ్బులు జమ అని చెప్తా ఉంటూ ఇటు మన తెలంగాణ ఒక రైతు డబ్బులు లెక్క పెట్టుకున్నట్టు ఒకటి షో చూపించారు. మన కష్టము ఈ వాల్ పేపర్. సరే ఇక చూసుకుంటే ఇగో రైతు భరోసా తొమ్మిది ఎకరాల వరకు రైతు భరోసా నిధులు జమ, చెక్ చేసుకోండి. మనకు జూన్ ట్వంటీ వన్ నాడు వచ్చింది. ఓకే, ఇవాళ నేను ట్వంటీ త్రీ నాడు వీడియో చేసినప్పటికీ మరి ఇప్పటి వరకు అలా జమ కావాలి కదా. రైతు భరోసా భాగంగా రైతుల ఖాతాలో ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. గత కొద్ది రోజుల నుంచి అయితే ఎకరాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. నిన్న ఏడు ఎకరాల వరకు పొలం ఉన్న రైతులకు డబ్బులు ఖాతాలో జమ అయినాయి. అయ్యా మంచిగా చూడరు, మళ్ళా నేను కాదు, ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా జమ అయినాయి. అంటే కంప్లీట్గా ఏడు ఎకరాలకు అయిపోయింది. ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకి అయిపోగా అయ్యో అన్నదాతలకు ఆర్థికంగా ఆదుకునేందుకు తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. రైతు భరోసాలో భాగంగా రైతుల ఖాతాల్లో ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. గత కొద్ది రోజుల నుండి అయితే ఎకరాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. నిన్నటి వరకు అయితే ఏడు ఎకరాల వరకు పొలం ఉన్న రైతులకు డబ్బులు జమ అయినాయి. జమ కాగా ఇందులో ప్రభుత్వము తొమ్మిది వందల ఐదు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్లు అంటే దాదాపు తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసింది. ఎప్పటి వరకు? ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళ వరకల్లా తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసినట్టుగా విడుదల చేసినట్టు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ మినిస్టరు తెలిపినటువంటి డాటా. మరి ఇది నిజమెంత అబద్ధమంత అనేది మొత్తం తెలంగాణ రైతాంగానికి తెలుసు. తెలంగాణ రైతాంగమా, మీరు చూస్తున్న ఈ వీడియో మీ దాకా చేరితే నిజమెంత అబద్ధం ఎంత అనేది కింద క్లారిటీగా కామెంట్ పెట్టాలా. ఇక్కడ ఎంతమంది రైతులకు కూడా డబ్బులు జమ అయినాయి అన్నది కూడా మనకు పూర్తిగా ఇచ్చారు. అది కూడా చూద్దాం మరి ఏందన్నది. శనివారం నాడు తొమ్మిది ఎకరాల వరకు పొలమున్న రైతులకు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయినాయి. ప్రభుత్వము ఇప్పటి వరకు అరవై ఆరు పాయింట్ పంతొమ్మిది లక్షల మందికి అంటే అరవై ఆరు లక్షల పంతొమ్మిది వేల మంది రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసింది. గురువారం నాడు ఏదైతే నలభై నాలుగు లక్షల నలభై మూడు వేల ఒక్క వంద అరవై ఏడు మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేసిందట. భూమి పరంగా ఒక వంద ఆరు లక్షల ఎకరాల పంట సహాయం అందించినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఒక వంద ఆరు లక్షల ఎకరాలకు పంట సహాయం పెట్టుబడి కింద ఇప్పటి వరకు రైతు భరోసా వేసింది ప్రభుత్వం అని క్లారిటీగా చెప్తా ఉన్నది. తెలంగాణ రైతాంగమా, ఇప్పటి వరకు మీ ఖాతాలో డబ్బులు పడకపోతే ఇది నిజంగా ప్రశ్నించే ఛానల్ కాబట్టి మీరు ప్రశ్నించవచ్చు, కింద కామెంట్ పెట్టచ్చు. ఏది జరుగుతూ ఉంది, వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మనము దేన్ని నమ్మాలి, నిజంగా ప్రజల్లోకి మనం ఏది తీసుకుపోవాలి, అది ప్రజల చేతిలో ఉంటుంది. నేను చెప్పేది ఏం చెప్తున్నా అంటే ముమ్మాటికి ఇంట్లో కొంచెం అవకతవకలు జరగచ్చు ఖచ్చితంగా. అవకతవకలు జరగకుండా ఇక్కడ మీకు ఒకటి చూపిస్తే ఇది కాదమ్మో, ఇది కాదు, ఇది ఇదే అనుకుంటా. సరే చూద్దాం. ఇది ఇలా ఉండగా ఈసారి ఇదే ఖచ్చితంగా ఇదే, దీని గురించి మాట్లాడినాక మీకు చెప్తా. ఈసారి ఏదైతే మన స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దాని గురించి దృష్టిలో పెట్టుకొని ఎకరాలతోటి సంబంధం లేకుండా రైతు భరోసా వేయబోతున్నామని ప్రభుత్వము ఎనిమిది రోజుల కింద, గత ఎనిమిది రోజుల కింద డైరెక్ట్ మన తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అంటే మరి ఇప్పుడు ఎన్నికలను చూసుకొని అంతకుముందు ఏం మాట్లాడిర్రు? పది ఎకరాలకు ఎనిమిది ఎకరాలకు స్టిల్లింగ్ విధానం పెట్టుర్రి, మిగతా డబ్బులు ఏమైనా ఉంటే లేనోళ్లకు పేదలకు ఇండ్లకు దీనికి దానికి పనిచేస్తాయి. ఎందుకంటే పది ఎకరాల పైన ఉన్నోడు ప్రతి ఒక్కడు ఉన్నోడే. పది ఎకరాల వరకైనా స్టిల్లింగ్ విధానం పెట్టుర్రు అంటే పది ఎకరాల వరకు స్టిల్లింగ్ విధానం పెడుతున్నాము, శాటిలైట్ సర్వే చేస్తున్నాము, ఆల్రెడీ అధికారులు గ్రామాల పంట సర్వే చేస్తున్నారు. ఏదైతే మనకు కులగణ సర్వే జరిగింది, భూ సమగ్ర సర్వే జరిగింది, అన్నీ జరిగినాయి. అన్ని సర్వేలు జరిగినాక కూడా ఏమంటా ఉన్నారు చూడరు. ఇగో ఇది ఇలా ఉండగా ఈసారి ఈసారి ఎకరాలతో సంబంధం లేకుండా అందరికీ రైతు భరోసా అందిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందేనట. దీంతో నేటి నుండి మూడు ఎకరాల వరకు భూమున్న రైతులకు రైతుల ఖాతాల్లో ఖరీఫ్ సీజన్ నిధులు జమ అయ్యాయి. రేపటి నుంచి నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమున్న రైతులకు ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తున్నట్టు ఇలా ప్రకటించినటువంటి ముచ్చట. ఇది ఎనిమిది దినాల కింద వచ్చిన ప్రకటన. అంటే మరి ఈసారి ఎందుకు ఎకరాలతో సంబంధం లేకుండా, అంటే వంద ఎకరాలు ఉంటే వంద ఎకరాల పంట అంటే వంద ఎకరాలకు రైతు భరోసా యేసుడే. మరి ఇంతకుముందు కేసీఆర్ చేసింది గదే అని మొత్తుకున్నాం కదా, అదే అని మొత్తుకున్నాము. రైతు కమిటీ వేసిర్రు, రైతు కమిటీ ముప్పై మూడు జిల్లాల్లో తిరిగింది, రైతు కమిటీ చెప్పిర్రు ఏదైతే కౌలు రైతులకు, రైతు కూలీలకు, రైతులకు సమన్యాయంగా న్యాయం చేయుర్రి, పది ఎకరాలకు స్టిల్లింగ్ విధానం పెట్టుర్రి, ఎక్కువ ఉన్నోనికి అంటే వంద ఎకరాలు ఉన్నోడు ఉన్నోడే కదా, మరి పది ఎకరాల మీద ఉన్నోడు ఉన్నోడే కదా. లేనోడంటే ఎవడు? ఎకరము, ఎకరంన్నర, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల లోపల ఉన్నోళ్ళు మామూలుగా బతికేటోళ్ళు. మొత్తమే గుంట భూమి లేనోళ్లకు ఏదైతే మనకి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇప్పటికి డబ్బులు పడ్డాయా? ఎవ్వరికి వాళ్ళే. మరి దాని గురించి మాట్లాడరు. ఎకరాలకు లిమిట్ లేకుండా రైతు భరోసా ఎత్తే ఏమన్నట్టు? నేనైతే ప్రశ్నిస్తున్నా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తరపున. ప్రశ్నించే ప్రతి ఒక్కరు కింద కామెంట్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.